తమిళంలో ఈ మధ్య కాలంలో కాస్త ఎక్కువగా హల్చల్ చేసిన చిత్రం Bad Girl. టీజర్ విడుదల సమయం నుంచే నానా యాంగిల్స్లో మొదలైందనమాట ఈ టార్చర్ అనమాట. సో బ్రాహ్మణులను కించపరుస్తున్నట్లుగా ఉందని కొందరు, యువతని తప్పుదోవ పట్టించేలా ఉందని ఇంకొందరు ఈ సినిమాపై అయితే విరుచుకుపడ్డారు. ఆఖరికి సెన్సార్ బోర్డు కూడా ఈ సినిమాకి చాలా కట్స్ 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 చెప్పగా రివైజింగ్ కమిటీకి మళ్ళీ వీళ్ళు వెళ్ళి సినిమాను విడుదల చేశారనమాట. సో ఇదైతే ఒక గంట పన్నెండు నిమిషాలు ఉంది. ఈ సినిమాలో నిజంగానే బ్రాహ్మణులను హర్ట్ చేసే అంశాలు ఉన్నాయా, అసలు Bad Girl ఎవరు అనేది చూద్దాం. So welcome to shoot and show, నేను మీ ప్రిన్స్ విజయ్ని. సో ఈ కథ విషయానికి వస్తే యుక్త వయసుకు వచ్చిన ఓ సగటు మధ్యతరగతి అమ్మాయి రమ్య, అంటే ఈ సినిమాలో అంజలి శివరామన్ అనమాట. సో అందరూ ఆడపిల్లలానే తనకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండాలని, సుఖంగా ఒక చిన్న ఇంట్లో బ్రతకాలని అందరూ అమ్మాయిలాగా ఈ అమ్మాయి కూడా కలగంటా ఉంటుంది అనమాట. స్కూల్ స్టేజ్లో నలన్ అంటే హిద్రు పరాన్ అనమాట. సో కాలేజ్ వయసులో అర్జున్ అంటే శశాంక్ అనమాట. ఉద్యోగం చేస్తూ ఆధునిక ఇండిపెండెంట్ ఉమెన్గా బ్రతికే స్టేజ్లో ఇర్ఫాన్ అంటే టీజే అరుణాచలం అనమాట. వాళ్ళతో రిలేషన్షిప్ అని ట్రై చేసి రకరకాల వల్ల బ్రేకప్ అయితే అయిపోతుంది. సో ప్రతి ఇంట్లో ఉన్నట్టుగానే కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుకునే తల్లి, బాధ్యతగా భావించే తండ్రి, సొంత మనిషిలా చూసుకునే స్నేహితురాలు, ఇవన్నీ ఉంటారు కదా కామన్గా. సో ఒకానొక స్టేజ్లో ఏం చేయాలో తెలియని కన్ఫ్యూజన్ నుండి రమ్య అసలు ఎలా బయటపడింది, ఆమెను బ్యాడ్ గర్ల్గా సమాజం ఎందుకు ముద్ర వేసింది అనేది తెలియాలంటే మీరు ఈ సినిమా ఖచ్చితంగా చూడాల్సిందే ప్రతి ఒక్క అమ్మాయి. తనకైతే ఇందులో నటి నటుల పనితీరు చూసుకున్నట్లయితే అంజలి శివరామన్ ట్రాన్స్ఫర్మేషన్ ఈ సినిమాకి మెయిన్ అసెట్ అని చెప్పుకోవచ్చు. సో ఒక స్కూల్ పిల్లగా ఎంతో సహజంగా ఉందో ఒక ఇండిపెండెంట్ ఉమెన్ గాను అంతే చక్కగా అయితే ఈ సినిమాలో ఒదిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక ఒక సగటు అమ్మాయికి ఉండే భయాలు, కన్ఫ్యూజన్, కోరిక వంటి ఎమోషన్స్ను ఆమె కళ్ళతో ఎమోట్ చేసిన విధానం అయితే ప్రేక్షకుల్ని కట్టిబడేస్తుంది. సో తల్లి పాత్ర పోషించిన శాంతిప్రియ నటన ఎంతో సహజంగా ఉందంటే ప్రతి ఒక్కరూ తమ తల్లిని ఆమెలో చూసుకుంటారనమాట. ఒక స్కూల్ టీచర్గా వర్క్ చేస్తున్నా కూడా భర్త ప్లేట్ దగ్గరికే టిఫిన్ అందించే సగటు గృహిణిగా, తన కుమార్తెను జాగ్రత్తగా కాపాడుకునే తల్లిగా ఆమె పాత్ర చాలా రియలిస్టిక్గా ఉంటుందన్నమాట. ముఖ్యంగా సైక్రియాటిస్ట్ దగ్గర కూర్చొని నా కూతుర్ని నేను కాపాడుకోకూడదా అని వాపోయే సందర్భంలో ఆమె నటన, కళల్లో పలికే అమాయకత్వం ఆమె పాత్రకు నిండుతనం తీసుకొచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక స్నేహితురాలు సెల్వి పాత్రలో శరణ్య రవిచంద్రన్ క్యారెక్టర్ కూడా చాలా రిలేటబుల్గా ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి ఫ్రెండ్ ఖచ్చితంగా ఉండి తీరాలనిపిస్తుంది. ఇక ఇందులో నటించిన అబ్బాయిలు హృదు, టీజే శశాంకులు తమ పరిమిత పాత్రలకి న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. ఇక టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా దర్శకురాలు varsha భరత్ గురించి మాట్లాడుకోవాలి. ఒక అమ్మాయి మనసులోని లోతులు మరో అమ్మాయి మాత్రమే స్పష్టంగా అర్థం చేసుకోగలదు అని ఊరికే ఎవరు అనరు. సో ఇందులో కూడా అలానే అనిపించింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎంతోమంది దర్శకులు పర్స్పెక్టివ్ను ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నించినా సఫలీకృతం అవ్వలేకపోయారు. కానీ varsha మాత్రం అమ్మాయిలు థాట్ ప్రాసెస్ మొదలుకొని వారి ఆహార్యం, బాడీ లాంగ్వేజ్ వరకు ప్రతి విషయాన్ని చాలా సహజంగా ప్రొజెక్ట్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. మామూలుగా అమ్మాయిల్ని హైలైట్ చేయాలంటే అబ్బాయిల్ని వెదవల్లా, ఇంకా చెప్పాలంటే విలన్స్లా చూపిస్తుంటారు చాలామంది. కానీ varsha అలా చేయలేదు. సందర్భానుసారంగా వచ్చే ఒక అర్జున్ మరియు పెద్దరికం చూపించే తండ్రి పాత్ర మినహా ఎవరిని తప్పుగా ఇందులో అయితే ప్రొజెక్ట్ చేయలేదు. సో అన్నిటికంటే ముఖ్యంగా ప్రీ క్లైమాక్స్లో మెటాఫరికల్గా ఆడపిల్లను పిల్లి పిల్లతో పోల్చి ఇచ్చే జస్టిఫికేషన్ భలే ముచ్చటగా ఉంటుందన్నమాట. ఇక సమాజం లేదా కొందరు వ్యక్తులు ఒక అమ్మాయి స్వతంత్రంగా ఉంటే దాన్ని తప్పుగా ఎలివేట్ చేస్తూ ఆ అమ్మాయిని బ్యాడ్ గర్ల్గా ఎలా ముద్ర వేస్తారు అనేదే డైరెక్టర్గా కాకుండా అంతర్లీనంగా చూపించిన విధానం దర్శకురాలిగా varsha సున్నితత్వాన్ని ప్రతీకగా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఇక ఇందులో అయితే బ్రాహ్మణుల కమిటీ టార్గెట్ చేయడం గట్రా అంటారా, ఇది మీరు చూసే పద్ధతిని బట్టి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇందులో పీరియన్స్ అనే టాపిక్ను ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ట్రీట్ చేస్తారు. అయితే బ్రాహ్మణుల కుటుంబాల్లో పద్ధతులు, ఆచారాలు ఎక్కువ కాబట్టి దానికి ఇంకాస్త రియలిస్టిక్గా ఎస్టాబ్లిష్ చేయడానికి ఆమె అంటే హీరోయిన్ను బ్రాహ్మణ యువతిగా చూపించింది నేను అనుకుంటున్నా. ఇక సెక్సువల్ ప్లెజర్ ప్రొజెక్షన్ అనేది కంప్లీట్గా దర్శకురాలి చాయిస్. సో ఓవరాల్గా varshabharath సగటు అమ్మాయి దృష్టికోణాన్ని కుదిరినంత స్వచ్ఛంగా, స్పష్టంగా తెరకెక్కించిందని చెప్పాలి. ఇందులో అయితే అమిత్ త్రివేది సంగీతము, సినిమాటోగ్రాఫర్ల పనితనము, ప్రొడక్షన్ డిజైన్ వంటివి దర్శకురాలిని విజన్ను సరిగ్గా ఎలివేట్ చేయడంలో దోహదపడ్డాయని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో కన్నడలో గంటు మోటే అనే సినిమా విడుదలైనప్పుడు అమ్మాయి మనసు దర్శకురాలు రూపారావు భలే చూపించింది కదా అనిపిస్తుంది అనమాట. సో ఆ సినిమా తర్వాత ఆ స్థాయిలో అమ్మాయి ఆలోచనలు, విధానాన్ని లోతుగా వ్యక్తీకరించిన చిత్రం Bad Girl. ఈ సినిమాలోని సన్నివేశాల్లో కొందరికి నచ్చితే ఇంకొందరికి నచ్చకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీకైతే ఆలోచింపజేస్తుంది. ఇదేం బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషనల్ నెంబర్లు సాధించే సినిమా కాదు, కానీ స్టోరీ టెల్లింగ్లో అంతర్జాతీయ స్థాయికి మన సౌత్ సినిమా తీసుకెళ్లే చిత్రం అని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికి ఈ Bad Girl మీకు గుడ్గా అనిపిస్తే కింద కామెంట్లో ఎలా ఉందో తెలపండి. సో ఇలాంటి moviereviews మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మన షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మూవీ రివ్యూలో కలుద్దాం. This is Prince Vijay. Bye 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 bye.